దయచేసి ఏ టీం అయినా సరే చక్కగా సహకరించాలి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కుడి వైపున శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగొనపల్లి, గద్వాల జిల్లా ఎడమ వైపున రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2. కుడి వైపున లాగుతున్నటువంటి గిత్త చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎడమ వైపున వంశీకృష్ణ గారు, ఈడుగొనపల్లి, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పొత్తు జత. మూడవ జత సాయిబాబా ఆశీస్సులతో గడ్డ వెంకటేశ్వర రెడ్డి గారు, ఆర్చములింగ వారు బయలుదేరి రావాలా? జత బయలుదేరి రావాలా? కార్యక్రమంలో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడు. గౌరవనీయులు కార్యక్రమంలో గౌరవ బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ సభ్యులు, రోడ్లు భవనాలు పెట్టుబడుల శాఖ మంత్రివర్యులైనటువంటి గౌరవ ఒక రాజకీయ రంగానికి పరిమితం కాదు, తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు పురస్కరించుకొని కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మరొకసారి ఆ యొక్క ఓంకారేశ్వర స్వామి దేవస్థానం తరఫున గుర్కా రామసుబ్బారెడ్డి గారి తరఫున సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం జరుపుకుంటున్నా.
అన్న బండ బరువు 12 క్వింటాలన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కమిటీ వారి సంపూర్ణ సహకారాలతో ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా అందజేయడం జరుగుతూ ఉంది. మీ యొక్క మొబైల్ ఓపెన్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి మహేష్ అలాగే మరొక ఛానల్ Giri ongole gittalu type చేస్తే ఈ యొక్క కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా తిలకించవచ్చండి. రావాలా జనాల్లో స్పందన విద్యుత్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. అలా మూడవ జత వారు బయలుదేరి రావాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేశారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపున ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగన్పల్లి, గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం ఎడమ వైపున రెండు కొత్త జత మన ముందు రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయండి. మూడవ జత వారు గడ్డ వెంకటేశ్వర రెడ్డి గారు ఆర్జములని వారు బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశారు. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 32 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 6. ఆహా, వెనక మహానుభావులు ఉన్నారు. చివరి సెకండ్ల వరకు పోరాడితేనే మన 40,000 రూపాయలు. సుధాకర్ అన్న, రావాలా రైతు సోదరులారా, జనాల స్పందన, ఓంకారేశ్వర స్వామి భక్తాదులారా. ఆహా ఏ అనా జత బయలుదేరి రావాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నా. 45 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. రావాలా స్పందన విజిల్స్. ఆహా మందుంది ముసల పండగ. అన్నా 3వ నంబర్ బయలుదేరి రావాలన్నా దయచేసి అడ్వాన్స్ గా రావాలా. కార్డు మనం కట్టుకుని గొలుసు తాగించుకొని ఉండాలా. ఆలస్యం చేయరాదు, కమిటీ వారికి సహకరించాలా. మీరు ఎక్కడున్నా. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ రౌండ్లో మొదటి స్థానానికి 42 సెకండ్లు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి 48 సెకండ్ల ముందంజలోనే ఉన్నా. వెళ్ళే రౌండ్ 9.
ఆహాహా. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కుడివైపున శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగన్పల్లి, గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం ఎడమ వైపున రెండు కూడా పళ్ళు జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయండి.
స్టాండ్ తిప్పుతాడు బిడ్డ అడుగు చేస్తా.
5 నిమిషంలో ఉన్నది సమయం, 10 నిమిషాలు పూర్తయిందండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 10. సమయం 4 నిమిషములు ఉన్నది. 11 నిమిషాలు పూర్తయింది. వచ్చే రౌండ్ 10. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దయచేసి ఒక చేత వాడాలి. వెళ్ళే రౌండ్ 11. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి. తిరిగి 168 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషములు ఉన్నది. అనా మూడవ జత వారు ఇంకా రాలేదనా? రావాలనా? వెంకటేశ్వరుడు రావాలా?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 34 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 168 అడుగుల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషములు ఉన్నది. ఒక్క చేత్తో వాడాలా? దయచేసి 6 మంది టీం కూడా చక్కగా సారథ్యం వహించాలా, దయచేసి గమనించాలా. అనా జత రాలేదనా, జత రావాలా? ఇంకా రాలేదు జత. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో 168 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 168 అడుగుల దూరాన్ని లాగాల, ఒక్క చేత్తో వాడాలా, ఇంకా పోవాలా?
మూడో జత వారు త్వరగా రావాలన్నా.
168. సమయం 30 సెకండ్లు ఉన్నది. అన్న కట్టాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 20 సెకండ్లు. నా ఒక్క చేత్తో. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. అన్న ట్రాక్టర్ అన్న.
ఈ జత 13 బార్లు కంప్లీట్ చేసేయండి.
హలో హలో డ్రాలో రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాయి శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగొనిపల్లి గ్రామం, గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేశారండి. అనగా 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ జత వారు కట్టాలి, ఆలస్యం చేయకూడదు.